ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కంపల్సరీ స్వర్ణగిరికి వెళ్ళాల్సిందే, ఎందుకంటే గుడి అంత బాగుంది. మేము సాటర్డే రోజే మార్నింగ్ పన్నెండున్నర కల్లా అమ్మదైతే గుండు అన్నీ పాత నరసింహస్వామి దగ్గర మొత్తం అన్నీ కంప్లీట్ చేపించేసినాము. చేసేసి రూమ్కి వచ్చి తిన్నాక కొంచెం రిలాక్స్ అయిపోయి మళ్ళీ ఈవినింగ్ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళినాము. అక్కడ నైట్ దర్శనం అయిపోయింది. మళ్ళీ రూమ్కి వచ్చి పడుకొని పొద్దున పొద్దున్నే ఐదింటికి లేచినాం. లేచి అమ్మని లేపినా, లేపి గ్లీజర్ అయితే ఆన్ చేసినాం. ఇంకా అమ్మ అయితే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయినాక నేను ఫ్రెష్ అప్ అయిపోయినా, పిల్లల్ని లేపితే వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. అందరం కలిసి ఆరున్నర కల్లా బయలుదేరినాం రూమ్లో ఉండి బయటికి. ఇంకా మేము అక్కడికి వచ్చేసరికి ఏడు అయిపోయింది అనమాట. ఏడు అవ్వగానే ఇంకా అమ్మని కార్ పార్కింగ్లో అమ్మని అక్కడే కూర్చోబెట్టి అమ్మని అక్కడి నుండే అయితే దండం పెట్టుకోమని చెప్పిన, ఎందుకంటే అంత దూరం అమ్మ నడవలేదు, ఎక్కలేదు కూడా, అమ్మ వల్ల కాదు. అయితే అక్కడ నుండే దండం పెట్టుకోమంటే దండం పెట్టుకుంది. దండం పెట్టుకున్నాక ఏసీ ఆన్ చేసి గ్లాసెస్ కొంచెం కిందకి చేసి అమ్మ వెనకాల సీట్లో పడుకుంది. పడుకుంటే మేమైతే ఇంకా దర్శనానికి బయలుదేరినాం. ఎందుకంటే ఏమో ఎమర్జెన్సీగా ఎప్పుడైనా అవసరం పడుతుండొచ్చు కదా అని చెప్పి మా ముగ్గురు నంబర్లు అయితే అమ్మ దగ్గర ఉంచుతాం. ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఎవరైనా ఆ నంబర్కి ఫోన్ చేసి ఒకరిది కాకపోతే ఒకరిది కలుస్తుంది కదా అని చెప్పి. మెయిన్ అసలు మేము వెళ్ళింది ఆమె మొక్కుల గురించి, కానీ ఆమెకు చేత కాదు, కానీ గుండె అయితే ఇచ్చేసింది. ఇంక అక్కడ నుండే అన్ని దేవుళ్ళకి ఏమంటే చూడు, మనకు మనసులో ఉండాలి, మన మనసు మంచిదై ఉండాలి, కానీ దేవుడు ఎక్కడైనా ఉంటాడు అని చెప్పి ఇక అక్కడనే దండం పెట్టుకుంది. చేత కానప్పుడు ఏమీ చేయలేము. ఇంకా మేము చుట్టుపక్కల ఉన్న దేవుళ్ళని అన్నీ దండం పెట్టేసుకొని, అది ఆంజనేయ స్వామి టెం గుడి అయితే విగ్రహం అయితే అది నలభై అడుగులదంట. ఇంకా కోనేరు దగ్గరకు వచ్చేసినాం. కోనేరు దగ్గర పైనుండే చూసినాం, ఎందుకంటే అక్కడ మాకు టెన్షన్ టెన్షన్ ఉంటుంది, ఎందుకంటే కారులో అమ్మొక్కతుందని చెప్పి. అందుకని అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చూసినాం. మొత్తానికైతే దర్శనం అయితే మంచిగా జరిగింది. ఎనిమిది అయ్యిందంటే ఇంకా మా బయటకు వస్తున్నాం, అప్పుడు బస్సెస్ వచ్చాయన్నమాట, మామూలుగా ఆర్టీసీ బస్సెస్. అప్పుడు ఎంత జనం వచ్చిర్రంటే అంత జనం వచ్చిర్రు. ఇంకా మేము భగవంతుడా అయిపోయింది అనుకున్నాం. అదిగో చూశారు కదా జనము. అక్కడ నుండి బస్ దింపంగానే వాళ్ళు ఇక్కడ పాదాలకు దండం పెట్టుకొని మెట్లు ఎక్కాలన్నమాట. మనం కార్ పార్కింగ్ చేసే దగ్గర నుండి కూడా మనకు దర్శనానికి దారి ఉంది. మధ్యాహ్నం భోజనం కూడా ఉంది. ట్వెల్వ్ టు ఫోర్ పెడతారంట. సెల్ ఫోన్స్ అయితే లోపలికి అలౌ లేదు, అక్కడ ఇచ్చేసే వెళ్ళాలి. ఇదైతే వడండి, చాలా గట్టిగా ఉంటుంది. మీకు ఏది ఇష్టమో నాకు కింద